నమస్తే, welcome to TeluguOne. నేను రూపానాథెళ్ళ. సినిమా తారలకు అభిమానులు ఉండడం సహజం. మరి ఆ సినిమా తారలకు అభిమాన నటీనటులు ఉండడం కూడా సహజమే. ఇప్పుడు టాప్ స్టార్స్గా పిలువబడుతున్న హీరోలు, హీరోయిన్లు ఒకప్పుడు తమ అభిమాన తారలను చూసేందుకు, మాట్లాడేందుకు, వారితో ఫోటోలు తీయించుకునేందుకు పరితపించిన వారే. కొంతమందికి తమ అభిమాన తారతోనే కలిసి నటించే అవకాశం రావడం వారి అదృష్టమనే చెప్పాలి. అలాంటి ఓ మధుర జ్ఞాపకాన్ని ఒకనాటి స్టార్ హీరోయిన్ jaya prada ఓ ఇంటర్వ్యూలో పంచుకున్నారు. నేను చిన్నతనం నుంచి ఎన్టీ రామారావు గారికి వీరాభిమానిని. ఆయన నటించిన సినిమా విడుదలైందంటే చాలు వెంటనే వెళ్ళి చూసేదాన్ని. అలా ఒక్కసారి కాదు, పదే పదే చూస్తూనే ఉండేదాన్ని. నా తమ్ముడితో కలిసి శ్రీకృష్ణ అవతారం చిత్రాన్ని 18 సార్లు చూశాను. ఆ సినిమాలోని నీ చరణ కమలాల నీడనై చాలు అనే పాట నాకు ఎంతో బాగా నచ్చింది. ప్రతిరోజు ఆ పాట పాడుకుంటూ అభినయించేదాన్ని. సినిమాల్లో చూడటమే కానీ ప్రత్యక్షంగా రామారావు గారిని చూడలేకపోతున్నాననే బాధ నాకుండేది. ఆయన్ని చూడాలన్న కోరిక రోజు రోజుకు పెరుగుతూ వచ్చింది. అప్పటికి చాలా చిన్నపిల్లని కావడంతో రామారావు గారిని చూపిస్తేనే అన్నం తింటానని, లేకపోతే లేదని పట్టుపట్టాను. మా నాన్నగారికి సినిమా పరిశ్రమలో తెలిసిన వారు కొందరున్నారు. అందుకని నన్ను మద్రాసు తీసుకెళ్లారు. రామారావు గారు నటిస్తున్న ఒక సినిమా షూటింగ్ జరుగుతుండగా అక్కడికి నన్ను తీసుకెళ్లారు. అప్పటి వరకు తెర మీద నా ఆరాధ్య దైవంగా భావిస్తున్న రామారావు గారిని ప్రత్యక్షంగా చూడగానే ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాను. ఒక్కసారిగా నా నోట మాట రాలేదు. రామారావు గారి కోసం రాజమండ్రి నుంచి పొలస చేపలు, మామిడి పళ్ళు తీసుకెళ్లాము. వాటిని నా చేతుల మీదుగా ఆయనకిప్పించారు నాన్నగారు. నన్ను తన పక్కనే కూర్చోపెట్టుకున్నారు రామారావు గారు. చాలాసేపు నాతో కబుర్లు చెప్పారు. తన కోసం తీసుకొచ్చిన యాపిల్ జ్యూస్ని ఒక గ్లాస్లో పోసిచ్చారు. ఇక నా సంతోషానికి అవధుల్లేవు. నేను అభిమానించే హీరో పక్కనే కూర్చుని ఆయనతో మాట్లాడుతూ ఆయన ఇచ్చిన జ్యూస్ తాగడం ఎంతో సంతోషాన్ని కలిగించింది. నేను హీరోయిన్ అయిన తర్వాత చాలాసార్లు ఆయన్ని కలిశాను. కానీ చిన్నతనంలో ఆయన్ని తొలిసారి కలిసిన విషయం మాత్రం ఎప్పటికీ మర్చిపోలేను. అది నా జీవితంలో ఓ మధురమైన సంఘటన అని చెప్పాలి. భూమి కోసం చిత్రంతో నేను నటిగా పరిచయమైన విషయం తెలిసిందే. ఆ తర్వాత కొన్ని సినిమాల్లో నటించిన తర్వాత అడవి రాముడు చిత్రంలో రామారావు గారి పక్కన హీరోయిన్గా చేసే అవకాశం వచ్చింది. సినిమా జరుగుతున్నన్ని రోజులు కలిగిన మధురానుభూతిని మాటల్లో చెప్పలేను. ఈ సినిమా షూటింగ్ ముదుమలై అడవుల్లో జరుగుతున్నప్పుడు షార్ట్ గ్యాప్లో చిన్నప్పటి నా అనుభవాన్ని రామారావు గారితో చెప్పాను. దానికాయన ఆశ్చర్యపోయి ఆ పల్లవి నువ్వేనన్నమాట అంటూ గట్టిగా నవ్వేశారు అంటూ వివరించారు jaya prada.